ఈ వ్లాగ్ స్పెషల్ వచ్చేసి నెయిల్స్ అన్నమాట. మేము ఇప్పుడు ప్రెసెంట్ మా షాప్లో ఉన్నాము. ఒకసారి చూడండి అంతా. ఇదంతా మా షాప్ అన్నమాట. ఇంకా అక్కడంతా ఐటమ్స్ పెట్టాము, అంతా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు నెయిల్స్, మా అంగిడికి వచ్చాము కాబట్టి ఇక్కడ కొన్ని పైప్స్ కనిపించాయి నాకు. ఇలాంటి పైప్స్ నాకు ఒకటి గుర్తు వచ్చింది ఇవి చూస్తూనే. కొంతమంది ఫేక్ నెయిల్స్ పెట్టుకొని, అంటే పార్లర్ పోయి నెయిల్స్ పెట్టించుకొని కొన్ని ఇంటికి వచ్చి కొన్ని ఛాలెంజెస్ అయితే చేస్తూ ఉంటారు కదా, అది గుర్తొచ్చి నేను ఇంకా పైప్స్ ఉంటే పైప్స్ మంచిగా ఇక్కడ పెట్టేసుకొని మంచిగా పెట్టేసుకొని సైజు దగ్గర పెట్టుకొని ఇప్పుడు నేను కూడా ఛాలెంజెస్ ఫినిష్ చేస్తానని చెప్పాను మా అమ్మకి. మా అమ్మ ఓకే అన్నది, ఇదేమో మంచి ఐడియా అని చెప్పి అన్నది. అండ్ ఇప్పుడు నేను ఫేస్ చేయబోయే ఛాలెంజెస్ మీరు చూడాలంటే ఫస్ట్ ఈ మా ఛానల్కి కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయడం చేయకపోవడం మర్చిపోకండి. అండ్ నేను చేయబోయే ఛాలెంజ్ చూడాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకునేసారా? Okay, let's go to the video. నా తమ్ముడైతే మంత్రం జపించుకుంటూ ఉన్నాడనమాట, శివ మంత్రం. అండ్ వానికి వాని ఫేస్ చూపించుకోవడం ఇష్టం లేదు. ఓకే, ఇది వచ్చేసి ఫస్ట్ టాస్క్ అన్నమాట. ఈ టాస్క్ ఏమంటే నేను ఈ బాటిల్ని పట్టుకో పట్టుకొని మూత తీయడం అన్నమాట. చూద్దాం అవుతుందో ఏదో నాకు తెలీదు. బాటిల్ని పట్టుకోవడం అయితే అయ్యిందనమాట. దీని మూత తీయడం ఇప్పుడు ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. ఓ my God, దీని ఎవరో నా నా మీద కసితో కొంచెం టైట్గా వేసారనుకుంటా. But oh my God, open చేసేసాను. ఫస్ట్ టాస్క్ అయితే కంప్లీట్ చేసేసాను. బట్ మా మమ్మీ ఇది చాలా టైట్గా వేసింది, నాకు ఫస్ట్ రాలేదు, మళ్ళీ వచ్చేసింది. ఇది సెకండ్ టాస్క్ వచ్చేసి ఇక్కడ మీకు కొన్ని బుక్స్ కనపడుతూ ఉంటాయి. ఉండండి బాటిల్ ఎత్తేద్దాం. ఓకే, సెకండ్ టాస్క్ వచ్చేసి మీకు ఇక్కడ కొన్ని బుక్స్ కనపడుతున్నాయా? ఇది హార్డ్వేర్ షాప్ కాబట్టి అన్ని హార్డ్వేర్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి కొన్ని శాంపుల్ బుక్స్ అయితే ఉన్నాయి. చూడండి, మా హార్డ్వేర్ షాప్ను ఒకసారి నీట్గా చూపిస్తుంది మా మమ్మీ ఇస్తుంది. రండి, అక్కడికి రండి. ఇది వచ్చేసి షాప్ ఎంట్రన్స్ నుంచి చూడండి అంతా మొత్తముని. ఓకే, మా అంగిని అంతా మొత్తం చూసారా? ఇది వచ్చేసి ఒక హార్డ్వేర్ షాప్. ఓకే, మా డాడీకి ఇది ఒక హార్డ్వేర్ షాప్ ఉంది. అండ్ ఆల్సో మా డాడీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ మా మమ్మీ హార్డ్వేర్ షాప్లో ఉంటుంది. ఓకే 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 ఇక్కడ మీకు కొన్ని బుక్స్ కనపడుతూ ఉంటాయి కదా, ఈ బుక్స్ అయితే నీట్గా అరేంజ్ చేసి ఉంచారనమాట. దీన్ని తీయడం కొంచెం చాలా కష్టమే అనుకోండి. ఇందులో చాలా కష్టం ఏమంటే ఈ బుక్స్ నేను ఇట్లా గ్యాప్ ఉండే బుక్స్ సెలెక్ట్ చేసుకుని నేను ఎత్తుకునే కాదు, మా మమ్మీ చెప్తుంది అనమాట. అది డిఫికల్ట్ అని చెప్తుంది, ఏది ఎత్తుకోమంటే అది ఎత్తుకోవాలి. నేను ఇప్పుడు చూద్దాం యాది చెప్తుంది.
గ్రీన్.
ఇదా?
గ్రీన్.
ఇదా? ఓకే, బ్లూ బ్లూ ఎత్తుకోమని అయితే చెప్పింది. అదొక ఈజీ టాస్క్ అనుకుంటా. నా తమ్ముడు ఇంకోటి చెప్తాడంట, అది ఒకసారి చూద్దాం యా టాస్క్ ఉంటుంది అనేసి. నేను ఇది నెయిల్స్తోని ఎత్తుకోబోతున్నాను.
లైట్ బ్లూ వచ్చేది అది. నేను గ్రీన్ అనుకుంటా.
ఓకే, తీయడం అయితే ఫినిష్ అయింది. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఓకే, ఓపెన్ చే ఓపెన్ కూడా చేసేస్తాను. ఓకే, ఈ టాస్క్ అయితే ఫినిష్ అయిందనమాట.
మా మా తమ్మునికి అయితే ఫేస్.
ఓకే, నా తమ్ముడైతే ఒక టాస్క్ ఇచ్చాడు. వానికి ఈ బుక్ తీయాలంట బయటికి.
నేను చెప్పలేదు.
వాడు అలానే అంటారు, మళ్ళీ చెప్పేస్తాడు అంతే.
నేను చెప్పలేదు.
ఓకే, ఓ
పోను ఇప్పుడు
నేను చెప్పను, ఎత్తుకో అదే
యాది ఎత్తుకోవాలా?
ఓకే ఓకే అదంట. ఇది యాదిరా లాస్ట్ అంట.
అది లాస్ట్లో ఉండేది.
ఇంక అది ఎత్తుకోవడం నాకైతే కాదని నాకు దాన్ని చూస్తేనే తెలిసింది. ఎందుకంటే నేను అప్పుడే మా మమ్మీ ఎత్తి అంటే నార్మల్ హ్యాండ్స్తోనే అది ఎత్తడానికి కష్టమైంది నాకు. అది లైక్ ఇటు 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 అయిపోతూ ఉంటుంది. చూపిస్తాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది చేయగలుగుతానో లేదో తెలీదు.
ఇట్లా ఎత్తుకో,
నా ఇంటెలిజెన్స్.
హెల్ప్ చేయి, హెల్ప్ చేయి.
ఆడగా చెప్పుకునేది ఇట్లా ఎత్తుకో ఎత్తుకో.
ఓ బెల్ట్ ఉంది. ఓ ఈజీనే. అప్పుడే నేను చేత్తో ఎత్తాను, ఇప్పుడు బెల్ట్ ఉంది కాబట్టి బెల్ట్ ఎత్తున్నా.
ఏ నేను ఉండేది నేనే చెప్పినది, మీ తాత చెప్పినది వచ్చింది.
ఓకే, ఇది వచ్చేసి లైక్ చూడండి ఒకసారి దాన్ని ఎత్తరా చూడు, చూడండి ఇది ఎట్లా అవుతుందో.
దాన్ని.
ఇది లైక్ స్లైడ్స్ లాగా ఉంటుంది కాబట్టి ఫ్లోర్ ఒకసారి చూస్తారా?
ఫ్లోర్ మ్యాట్ చెరి అది, Floor mat.
మా అంగిడి కలెక్షన్, ఫ్లోర్ మ్యాట్ కలెక్షన్ చూడండి ఒకసారి. చూడండి, ఇది చూడండి. ఫస్ట్ వచ్చేసి
ఎవరైనా కలర్ ఓకే చేస్తే డాడీ ఆర్డర్ చేసి ఇస్తాడు.
ఎవరైనా కలర్ ఓకే చేస్తే మా డాడీ ఆర్డర్ చేసి వేపిస్తాడు, ఇస్తారనమాట. ఒకసారి మీరు అన్ని కలర్స్ చూస్తారా ఒకసారి? ఈ కలరు అండ్ ఇందులో రెండు ఉన్నాయి. ఈ కలర్ మా ఇంటికి కబోర్డ్కి ఈ కలరే వేయించామన్నమాట. మా ఇంటి కబోర్డ్కి ఈ కలరే వేయించామన్నమాట మా ఇంటికి. అండ్ ఇదొక కలరు the. Okay, ఇవి ఇది చూడండి ఒకసారి. ఓకే, మీకు ఎవరికైనా మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కావాలంటే ఇది సూర్య సిటీ రోడ్లోనే లైక్ సూర్య సిటీ ఆర్చ్ కొంచెం ఇక్క ఇటు సైడే ఆర్చ్ పక్కలో. ఓకే, ఇది వచ్చేసి బెంగళూరు సూర్య సిటీ ఆర్చ్ పక్కలో కెనరా బ్యాంక్ పక్కన ఉంది మా షాప్. వీడియో లాస్ట్లో మా షాప్కి అక్కడ ఇది చూపిస్తాను, ఏమి పోస్టర్ చూపిస్తాను మా షాప్ది. అండ్ మా షాప్ నేమ్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ అనేసి. ఇక్కడ అన్ని హార్డ్వేర్ థింగ్స్ అన్నీ దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోండి. ఓకే, ఇంకేం ఛాలెంజ్ ఉన్నాయి చూద్దాం. నెక్స్ట్ పోదాం నెక్స్ట్ ఛాలెంజెస్కి. ఇది వచ్చేసి last and final task. And ఇది వచ్చేసి టఫెస్ట్ టాస్క్ అనమాట. ఏమనుకుంటున్నారా? ఇది ఒకసారి చూడండి, మెస్ సెంటర్ పిన్ అన్నమాట. మెస్కి యూజ్ చేస్తారు సెంటర్ పిన్ లాగా. అండ్ దీన్ని ఇప్పుడు ఎత్తుకొని ఆ కవర్ ఉంటుంది, ఆ కవర్ని ఓపెన్ చేసి అందులో ఒక్క పిన్ ఎత్తుకోవాలంట. చూద్దాం అవుతుందో అయితే నాకైతే. ఒకసారి మీరు ఆ పిన్స్ని చూడొచ్చు. నిజంగా అవుతుందో కాదో అయితే నాకైతే కన్ఫర్మ్ లేదు. చూడండి ఒకసారి మీ పిన్స్ చూడండి, ఎట్లయినా ఏమన్నా నా ఎత్తేగే కాదు, ఏమన్నా ఎత్తే. ఓకే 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 సంథింగ్ మర్చి చేశాను. ఓకే, దీన్ని ఇప్పుడు ఎత్తి ఒక ఒక్క పిన్ని మాత్రం తీద్దాం. చూద్దాం. ఓకే, ఎత్తడం అయితే అయింది. Because ఇది పొడువుగా ఉన్నాయి కాబట్టి, అది ఓపెన్లో ఉంది కాబట్టి ఇట్లా ఎత్తి ఇట్లా పెట్టి చేశాను. నేను సేఫ్. ఓపెన్ కాకో ఓపెన్ కాకుండే ఓపెన్ కాకుండే కవర్ మాత్రం చెప్పలేదు. అదే ఏంటి ఎత్తుకోవాలి, కట్ చేయాలి, అంత ప్రాసెస్ పెద్దగా ఉండేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎత్తి వా కాదండి నిజం. ఒకసారి చూడండి, అసలు కాదు.
ఎత్తుకోవచ్చు, ఎత్తుకో ఈజీనే.
ఓ చూడండి, ఒకటి దొరికేసింది. త్రీ చెప్పారు, త్రీ ఎత్తడానికి ట్రై చేద్దాము. ఒకటి ఎత్తాను. ఏ సెకండ్ వన్. ఓకే, మూడు పిన్నులు చెప్పారు. మూడు పిన్లు అయితే మనం ఎత్తుకొని టాస్క్ అయితే కంప్లీట్ చేసాం. అసలు నేను నమ్మలేను, because ఇది చాలా కష్టమైన టాస్క్. నేను ఇంకా ఓపెన్ కాకుండా ఉండేది అనుకున్నాను, బట్ ఓపెన్ అయింది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇవి రియల్ నెయిల్స్ కాదు, ఫేక్ నెయిల్స్ ఇవన్నీ. ఇవి నెయిల్స్ కూడా కాదు, జస్ట్ పైప్స్ అన్నమాట. సంథింగ్ గ్లూ ఉంది కదా అక్కడ పైన మీకు సిలికాన్ గమ్.
సిలికాన్ గమ్ అది. గ్లాస్ కంతా యూజ్ చేస్తారు చెర్రీ.
ఇది ఇక్కడ చూడొచ్చు మీరు, గ్లాస్ కి అటాచ్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు ఈ గమ్. ఇక్కడ మీకు ఈ షార్ప్ ఇది కనపడుతుందా, ఇక్కడ వేస్తారు, అదే ఈ పిన్.
ఇట్లా ఫిక్స్ చేసుకొని ఇక్కడ మనకి అది ఓపెన్ చేసుకొని ఇక్కడ మొత్తం గ్లాస్ కంతా ఇట్లా వేస్తూ ఉంటారనమాట. ఇది వచ్చేసి నేను నెయిల్స్ లాగా వేసుకొని ఈరోజు ఇన్ని టాస్క్స్ అయితే త్రీ టాస్క్స్ అయితే ఫినిష్ చేశాను.
గమ్లాగా.
అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకేమైనా ఛాలెంజెస్ నేను చేయాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బాయ్.